సంగారెడ్డి పట్టణంలోని 37వ వార్డులో బలవంతుల జలంధర్రావు 18వ పడి పురస్కరించుకొని తన స్వగృహంలో హరిహరపుత్ర శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు... శ్రీ నరేష్ తాంత్రి గురుస్వామి నిర్వహణలో జరిగిన మహాపడి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు... కార్యక్రమంలో గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, భక్తులు, మహిళలు, స్థానిక కాలనీవాసులు పాల్గొన్నారు...
37వ డివిజన్ కౌన్సిలర్ శ్రీమతి పద్మమ్మ కీర్తి కుమారుడు బలవంతుల జలేందర్ రావు గురుస్వామి 18వ శబరియాత్రను పురస్కరించుకొని వారి పరివారం జరుపుతున్నటువంటి ఈ మహా విధానంలో 23 మంది స్వాములు ఉన్నారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో మీ అందరి సమక్షంలో, మనందరి సమక్షంలో ఘనంగా నాగర్ కర్నూలుకి చెందిన నరేష్ కుమార్ పడి పూజకి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ అయ్యప్ప భూతనాథ సదానాథ
మందిరమై నిలువక కొలువై ఉంటాడు స్వామి స్వామి అయ్యప్ప. పిలిచిన పలికే ఆపద్బంధు అందరి బంధువుని శుభమస్తని భక్తుల కాచేవాడయ్యా స్వామి అయ్యప్ప. మనసులువై ఉంటాడు స్వామి అయ్యప్ప. మనసే మందిరమై నిలువగ కొలువై ఉంటాడు స్వామి అయ్యప్ప. అవతార పురుషుడు. శబరీ పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం ప్రణమామ్యహం. ఓం స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. రెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదకొండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. 12వ మెట్టు శరణం పొన్నయ్యప్ప.
భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజనేన భగవన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ అయ్యప్ప స్వామి దేవత చరణార వింద.
శరణం స్వామి స్వాములందరికీ. ఈరోజు మా సంగారెడ్డి పట్టణ గురుస్వాములందరి ఆధ్వర్యంలో నన్ను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి పెంచి ఈ దాకా చేసినటువంటి గురుస్వాములందరి ఆధ్వర్యంలో నేను అయ్యప్ప స్వామి వారి 18వ మహాపడి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సన్నిధానం గురుస్వాములకు, కన్యస్వాములకు, కత్తిస్వాములకు, గంటస్వాములకు, గదస్వాములకు, పెరుస్వాములకు, గురుస్వాములకు పాదాభివందనాలు తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఆ స్వాములందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతప్రభాకర్ గారికి, అలాగే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుని ఒకటే కోరుకోవడం జరిగింది. మాకు సంబంధించిన వాళ్ళు కానీ సంగారెడ్డి పట్టణంలో కానీ సంగారెడ్డి నియోజకవర్గంలోని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఎప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు దేవుడు ఇవ్వాలని కోరుకోవడం జరిగింది. అలాగే ఇట్లాంటి పూజలను ఎన్నో పెట్టుకోవాలని స్వామిని కూడా కోరుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించినటువంటి మన స్వాములందరికీ, గురుస్వాములందరికీ పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం.